ఈరోజు మనం ఇందిరమ్మ ఇళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ తాజా వార్తలు ఏంటిది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా ఇవ్వరా అనేది మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇప్పుడు చూసినట్లయితే జూలై ఇరవై ఎనిమిది నాటికి తాజా వార్త ఏంటంటే, ఇందిరమ్మ ఇళ్ళ పథకంపై తాజా వార్తలు. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి తెలంగాణ ప్రభుత్వం పేదలకు సొంత ఇళ్లను అందించేందుకు ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ఈ పథకం కింద అర్హులైన నిరుపేదలకు ఇల్లు నిర్మించడానికి ఐదు లక్షల ఆర్థిక సహాయం అందిస్తారు. స్థలం లేని వారికి స్థలంతో పాటు ఆర్థిక సహాయం కూడా అందిస్తారు. ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఆరు లక్షల వరకు సాయం అందించే అవకాశం ఉంది. ఎవరికైతే ఇల్లు లేదో వాళ్లకు సొంత ఇంటి యొక్క కలను నెరవేరుస్తారని, ఎవరికైతే స్థలం ఉంది కానీ ఇల్లు కట్టుకునే స్తోమత లేదో వాళ్లకు ఆర్థికంగా సహాయం చేస్తారని, ఎవరైతే ఎస్సీ ఎస్టీ వర్గాలుగా విభజించబడి ఉన్నారో వాళ్లకు ఆరు లక్షల వరకు సహాయం అందిస్తారని తెలంగాణ గవర్నమెంట్ అయితే మనకు చెప్తుంది. ఇంకోటి అప్డేట్ ఏంటంటే, తాజా అప్డేట్, లబ్ధిదారుల జాబితా విడుదల. ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద రెండు వేల ఇరవై ఐదులో రెండో జాబితా లిస్టు టూ విడుదలైంది. ఈ జాబితాలో ఎల్ వన్ సొంత స్థలం ఉన్నవారు, ఎల్ టూ స్థలం ఇల్లు లేనివారు, ఎల్ త్రీ పాత ఇల్లు ఉన్నవారు కేటగిరీలుగా విభజించారు. అర్హులైన లబ్ధిదారులు తమ స్థితిని ఈ వెబ్సైట్ ద్వారా ఆధార్ నెంబర్ యా రేషన్ కార్డ్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సర్వే సర్వే ఆలస్యం. ఇందిరమ్మ ఇళ్ళ సర్వే మరోసారి ఆలస్యమైందని ఈ సర్వే ఫలితాలు ఆవాస్ పిఎం ఆవాస్ యోజనలో నమోదు చేయబడతాయని ఈటీవీ భారత్ నివేదించింది. అనర్హుల రద్దు. లబ్ధిదారుల ఆడిట్లో అనర్హులైన ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై మంది పేర్లు తొలగించబడ్డాయి. ఈ ఇళ్లను అర్హులైన వారికి తిరిగి కేటాయించేందుకు ఆదేశాలు జారీ అయ్యాయి.
చూడండి, ఎవరైతే లబ్ధిదారులు అడి అర్హులైన అనర్హులైన వారు ఉన్నారో ఆ వాళ్ళను ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై మంది పేర్లు తొలగించబడ్డది. ఆ ఇళ్లను ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి తిరిగి కేటాయించడానికి తెలంగాణ గవర్నమెంట్ అయితే ఆదేశాలను జారీ చేశాయి. పట్టణ ప్రాంతాల్లో కూడా నిర్మాణం, పట్టణ ప్రాంతాల్లో జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల్లో ఈ ప్రక్రియ మొదలవుతుంది. పట్టణ ప్రాంతాల్లో జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. ఒక ప్లాన్ అనేది సిద్ధం చేసింది. ఎక్కడ? హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల్లో ఈ ప్రక్రియ మొదలవుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రస్తుత పురోగతి ఒక లక్ష డెబ్బై మూడు వేల ఇళ్ల నిర్మాణం ప్రారంభమైంది. త్వరలో ఐదు వేల ఇల్లు లబ్ధిదారులకు అప్పగించబడనున్నాయి. ఇంకోటి ఏంటంటే కొన్ని చోట్ల అనర్హులకు ఇల్లు మంజూరు కావడం, అర్హుల పేర్లు జాబితాల్లో లేకపో రాకపోవడంతో సమస్యలు తలెత్తాయి. ఒక గిరిజనుడు ఇల్లు రాకపోవడంతో ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడినట్లు ఆత్మహత్యకు పాల్పడిన ఘటన కూడా నమోదైంది. స్టేటస్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేయాలి? అధికారిక వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేకపోతే అప్లికేషన్ సెర్చ్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేకపోతే Aadhaar number, mobile number, ration card number లేదా అప్లికేషన్ ఐడి ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మన యొక్క స్టేటస్ అనేది కనబడుతుంది. ఒకవేళ దానిలో ఏమైనా మీకు ప్రాబ్లం ఉంటే, ఏమైనా ఫిర్యాదు చేయాలనుకుంటే, ఏవైనా సందేహాలు లేదా ఫిర్యాదులు మీరు ఇక్కడ ఇచ్చిన నెంబర్కు చేయొచ్చు. Zero four zero two nine three nine double zero five seven నెంబర్కు కాల్ చేయవచ్చు. మీ యొక్క ఫిర్యాదును మీరు ఇవ్వవచ్చు. గమనిక, ఈ పథకం కింద ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులకు ప్రాధాన్యత ఇస్తారు. మొత్తం నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇళ్లను నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నిర్మించే లక్ష్యంతో ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్ కేటాయించారు.
దీనికోసం మనం భయపడవలసిన అవసరం లేదండి. తెలంగాణ గవర్నమెంట్ అయితే మనకు ఇవ్వడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేస్తుంది. వాటి కోసమని ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్ను కూడా కేటాయించారు. కాబట్టి మీరు అధైర్యపడవద్దు, చూడండి, వెయిట్ చేయండి. మనకైతే తెలంగాణ ప్రభుత్వం ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకు ఇల్లు ఇవ్వడానికి ఒక ప్రణాళికను రూపొందిస్తుంది. ఈ సమాచారం అంతా తాజా వెబ్ మరియు పో ఎక్స్ పోస్టుల ఆధారంగా అందించబడింది. కాబట్టి మరిన్ని వివరాల కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. మీకు ఒకవేళ ఇంకా ఏమైనా న్యూస్ కావాలనుకుంటే మీరు ఏం చేయాలంటే అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు మళ్ళీ తాజా వార్తలు ఏమున్నాయి అనేది మీరు పరిశీలించవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు కొద్దిగా ఓపిక పట్టండి. ఈ ఆగస్టు పదిహేనులోగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని పొంగులేటి శ్రీనివాస్ గారు మొన్న చెప్పారు. కాబట్టి మనం కొద్దిగా ఇప్పటిదాకా వెయిట్ చేశాం, ఇంకొన్ని రోజులు వెయిట్ చేసి చూసినట్లయితే ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళ సొంత ఇంటి కల కోసం పదిహేను కల్లా ఏదో ఒక డిసిషన్ చేస్తారని మొన్న పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్పారు. కాబట్టి ఒకవేళ మనకు అర్హత ఉంటే మనం ఖచ్చితంగా ఈ ఇంటిని పొందాలని, దానికోసమని ఇలాంటి తాజా కబుర్లు మీరు చూస్తుండాలి. ఇలాంటి కబుర్లు, ఇలాంటి వార్తలు, ఇలాంటి న్యూస్ కోసం మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకేమైనా డౌట్లు ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ యొక్క ప్రశ్నకు జవాబు ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను, ప్రయత్నిస్తాను. కాబట్టి మీరు అధైర్యపడవద్దు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తారనే మన తెలంగాణ గవర్నమెంట్ అయితే చెబుతుంది. కాబట్టి మనం ఓపికతో వెయిట్ చేద్దాం. కాబట్టి ఇలాంటి ఇందిరమ్మ ఇంటి కోసం మీరు ఏం చేయాలి, మీరు ఎప్పటికప్పుడు మీరు వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్ నెంబర్ ద్వారా, లేకపోతే ఆధార్ నెంబర్ ద్వారా, లేకపోతే మీ అప్లికేషన్ నెంబర్ ద్వారా సెర్చ్ చేస్తూ ఉండండి. దీని ద్వారా మీకు ఎప్పటికప్పుడు మీకు తెలుస్తుంది మీ యొక్క అప్లికేషన్ అనేది ఎక్కడ దాకా వచ్చినది అనేది దాంట్లో మీకు చూపిస్తుంది. కాబట్టి మీరు ఆ విధంగా చేస్తూ ఉండండి. ఒకవేళ అది అలా చేయకపోయినా కూడా మీరు ఇలాంటి వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క డౌట్ని క్లియర్ చేయండి. ఒకవేళ ఏమన్నా ఇందిరమ్మ ఇంటి గురించి ఇంకా తాజా అప్డేట్ ఏమన్నా ఉంటే నేను ఖచ్చితంగా మీకు ఆ అప్డేట్ను ఇస్తానికి ప్రయత్నిస్తాను. ఓకేనండి. ఈ వార్తలను విన్నందుకు ధన్యవాదాలు.